ఏం పెట్టాలి?
క్లే. Wow, excellent, super కదా.
ఓవర్ యాక్షన్ బంద్ చెయ్యి. పాపలు, చిన్న పాపలే కాడుకో.
చూడండి.
స్పూన్ ఏంది బిట్టు గట్ల వేసినావు దాన్ని?
మంచిగా చేస్తా మమ్మీ.
అట్లా ఇరిగిపోతుంది రా మళ్ళీ అట్లా వేసి ఇట్లా అంటే.
చూడండి చూడండి చూడండి. అదంతా బయటికి వెళ్తుంది కొద్దిసేపు అయితే. See.
Clay bucket ఇక్కడ పెట్టు.
This is my
కుచ్చుకుట్ర చేతికి. బంద్ చేయి సర్కస్ ఫీట్లు నువ్వు అన్నీ. ఏ చేసినావు నాన్న అప్పటి నుంచి నువ్వు?
అప్పటి నుంచి ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాం, కానీ అది వస్తలేదు. అంటే గట్టిగా ఉంది, నాదేమో మెత్తగా ఉంది.
ఛీ.
కరుణ కరుణ. అలా రెండు కలర్స్ ఉన్నాయి. నాకైతే ఎల్లో, తర్వాత ఎల్లో క్యూటీ నాకు. వద్దు.